హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఇవాల్టి వీడియోలో మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే chicken fry కాకుండా క్యాటరింగ్ వాళ్ళు చేసే స్టైల్లో చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చేసి చూపిస్తాను. వేసేవి 4-5 పదార్థాలే, అన్నీ అందుబాటులో ఉండేవే. చాలా సింపుల్గా ఎంత రుచిగా ఉంటుందో ఈ chicken fry. ఇది అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న మసాలా పొడితో చేస్తాం కాబట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి రైస్తో చారు, పప్పు చారు, సాంబార్ వంటి వాటికి సైడ్ డిష్గా కానీ, ఈవినింగ్ స్నాక్గా కానీ, లేదంటే బగారా రైస్ వంటి వాటికి ఫ్రై పీస్ బిర్యానీలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీకెండ్కి తప్పకుండా ట్రై చేయండి. అయితే రెసిపీ ప్రాసెస్లోకి వస్తే ముందుగా 1 కిలో చికెన్ని నీట్గా క్లీన్ చేసి ఒక మందంగా ఉండే కడాయిలో వేసి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఈ ఉప్పు పసుపు ఈ పీసెస్కి పట్టేలాగా అంతా ఇలా కలుపుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసి ఇలా అంతా కలిసేలాగా బాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ పై పెట్టుకుని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వేయించుకోవాలి. సాధారణంగా క్యాటరింగ్ వాళ్ళు చేసే chicken fry చేసినప్పుడు ముక్కలు విడిపోకుండా కొంచెం గట్టిగా ఉండి ఎక్కువసేపు ఫ్రెష్గా ఉండటం కోసం ఇలా ముందుగా ఉడికించుకుంటారు. ఆ తర్వాత ఫ్రై చేస్తారు. అయితే ఇందులో ఎలాగో నీళ్లు ఊరుతాయి కాబట్టి మనం ప్రత్యేకంగా నీళ్లు పోసే అవసరం లేకుండా మనం ఇలాగే ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నట్లయితే చక్కగా ఉడుకుతుంది. ఈలోపు ఇందులో వేసే మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న కడాయిలో 2 స్పూన్స్ వరకు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క ముక్క, 2-3 లవంగాలు, 3 యాలుక్కాయలు, కొద్దిగా జాపత్రి, అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేసి ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇలా వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి పట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈలోపు చికెన్ కూడా నీళ్ళన్నీ ఆవిరైపోయేంత వరకు మంట మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఇలా డ్రై అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చక్కగా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐరన్ కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ముక్కలు వేసి ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసి ఇవి కూడా వేయించుకోవాలి. జీడిపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో అప్పటికప్పుడు రుబ్బుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసి వేయించుకోవాలి. ఇందులోని పచ్చిదనం పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న చికెన్ అంతా వేసుకోవాలి. ఇలా చికెన్ వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ నూనెలో ఇది వేగేలా 5-6 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా మసాలాలతో పాటు వేయించుకున్న చికెన్ అడుగు పడుతూ ఉంటుంది. చిన్నగా అడుగు నుంచి కలుపుతూ వేయించుకోవాలి. అలా చేస్తేనే ఈ ఫ్రైకి అసలైన రుచి.
ఇలా 5-6 నిమిషాల తర్వాత వేయించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అయితే ఇంతకుముందు చికెన్ ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకుని జాగ్రత్తగా వేసుకోవాలి. తరువాత తినే కారానికి తగ్గట్లు ఒక 3 స్పూన్స్ వరకు కారం వేసి చిటికెడు పసుపు కూడా వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా వేసుకోవాలి. అయితే ఈ ఫ్రైలో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి వేసుకున్నాం, కానీ బ్యాచిలర్స్ అయితే బయట నుంచి దొరికే గరం మసాలా అయినా వాడుకోవచ్చు. ఇలా వేయించుకునేటప్పుడు నూనె కానీ తగ్గినట్లయితే ఉంటే మరి కాసింత వేసుకోవచ్చు. చూడండి, ఇలా చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ రెసిపీ చాలా అంటే చాలా సింపుల్, కానీ వండే తీరులోనే ఉంది అసలైన రుచి, టెక్స్చర్, ఫ్లేవర్. అలాగే ఈ ఐరన్ కడాయిలో చేసుకోవడం వల్ల మరింత రుచిగా ఉంటుంది. ఉంటే తప్పకుండా మీరు కూడా ఐరన్ కడాయిలోనే చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు, 4-5 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి వాసనంతా ముక్కలకు పట్టేంత వరకు మరొక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. మీకు అచ్చం బయట దొరికే chicken fry టేస్ట్ రావాలంటే కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా chicken fry అంతా చక్కగా వేగిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇది వైట్ రైస్తో చారు, సాంబారు, పప్పుచారు అలాంటి వాటికి సైడ్ డిష్గానే కాకుండా ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు. అలాగే బగారా రైస్ వంటి వాటికి ఫ్రై పీస్ బిర్యానీలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ ఫ్రైలా కాకుండా ఇలా క్యాటరింగ్ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న మసాలా పొడితో చేసుకున్నాం కాబట్టి టేస్ట్ మరింత రుచిగా ఉంటుంది. పీస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా చక్కగా ఉడికిందో చూడండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ని ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks.